విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. దేవుని బిడ్డలారా, మనము ఏది అనుకున్నా, దైవీకంగా మనం ఏది కోరుకున్నా నిశ్చయంగా దేవుడు మనకు చేస్తాడు. అయితే విశ్వాసం అంటే ఒక మంచి డెఫినేషన్ ఇమ్మంటారా? గుడ్డిగా నమ్మేయడం. మన సంఘంలోనే తెలుసు కదా మీకు, హై థైరాయిడ్ హై థైరాయిడ్ ఉన్న వాళ్ళకి సంతానం కలగడం ఏంటి? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చెప్పేది, అమ్మా హై థైరాయిడ్, నీకెట్లా సంతానం కలుగుద్ది? బిడ్డలు విశ్వసించారు, బిడ్డలు విశ్వసించారు. విశ్వాసంతో కొన్ని ఏళ్ళు చూశారు, దేవుడు మాకు సంతానాన్ని ఇస్తాడు. ఆ సంతానాన్ని కళ్ళ ముందు పెట్టుకుని విశ్వసిస్తున్నారు, నిశ్చయంగా దేవుడు మాకు సంతానాన్ని ఇస్తాడు. ఒక దినం రానే వచ్చింది, ఆ విశ్వాసం కార్యరూపం దాల్చింది. ఏది అదృశ్యంగా చూశారో, ఎవరిని అదృశ్యంగా చూశారో కొన్ని సంవత్సరాల తర్వాత కన్నుల ముందు దానిని చూస్తూ ఉన్నారు. Praise the lord. దేవుని బిడ్డలారా, మనకి ఏది కావాలో నిశ్చయంగా దేవుడు మనకి ఇస్తారు. అయితే శారీరకంగా మనం ఎంత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నామో ఆ స్థాయికి తీసుకుని వెళ్తాడు. అయితే శరీరాన్ని మనం చూడకూడదు, మనకున్న ఆర్థిక వనరులు చూడకూడదు, మనకున్న బలాన్ని చూడకూడదు, మనకున్న జ్ఞానాన్ని చూడకూడదు. కేవలం దేవుణ్ణి చూసి, కేవలం దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవా మా కుమార్తె వివాహం చేయబోతున్నాను, బ్యాంకులో చూస్తే వనరులు అంతంత మాత్రం, నా కుమారుణ్ణి ఎంబీబీఎస్ చదివించాలనుకుంటున్నాను, బ్యాంకులో ఏమీ లేవు. కానీ ఎలా చూడాలి మనం? బ్యాంకులో ఒక ఇరవై ఐదు లక్షలు ఉన్నట్టు. దేవుడు బ్యాంకులో ఇరవై ఐదు లక్షలు వేసేసాడు, మా అబ్బాయిని డాక్టర్ ఎంబీబీఎస్ చదివించబోతున్నాను. ఎలా? విశ్వాసం ద్వారా. ఆ స్లిప్ చేతిలో ఉండిపోవాలి, ఏటీఎం మిషన్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. విశ్వాసం ద్వారా ఆ స్లిప్ మన చేతిలో ఉండాలి. పదిహేను లక్షలు దేవుడు ఇచ్చేశారు. వివాహం ఘనంగా చేయబోతున్నాను, మా అబ్బాయిని ఓ మంచి కాలేజీలో ఎంబీబీఎస్ చేయబోతున్నాను, చదివించబోతున్నాను. Praise the Lord, praise the Lord. గుడ్డిగా ఆయన్ని నమ్మేద్దాం. నాకా, నా వల్ల ఇదవుద్దా, నేనా, నేను ఇలా చేయడమా, నా అనకూడదు, నేనా నా అని. అలా ఎప్పుడైతే మనం అవిశ్వాసం మనలోకి వస్తుందో దేవుని బిడ్డలారా, మనకున్న బలం బలహీనత అయిపోద్ది.